మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సంతకాలు సేకరణ. కాట్రేనికోన మెడికల్ కళాశాలన్ని ప్రైవేటీకరణ చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాలు సేకరణ, రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న పల్లంకురు సర్పంచ్ నాది అలివేణి సత్యనారాయణ. శనివారం పల్లంకుర్రు పంచాయతీ రామాలయంలో జరిగిన రచ్చబండ కార్యక్రమంలో సర్పంచ్ నాతి అలివేణి మాట్లాడుతూ గత వైయస్సార్ ప్రభుత్వంలో పదిహేడు ప్రభుత్వం మెడికల్ కళాశాలకు అనుమతులు తీసుకువచ్చి కొన్ని పూర్తి చేసినప్పటికీ, నిర్మాను దశలో ఉన్న కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడం అన్యమన్నారు. భవిష్యత్తులో నిరుపేదలకు వైద్య విద్య అందదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు నాతి సత్యనారాయణ మాట్లాడుతూ వైద్య విద్యను ప్రైవేట్ పరం చేస్తే బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందన్నారు. వైసీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ సూచన మేరకు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు సేకరణ చేస్తున్నామన్నారు. పల్లంకురు పంచాయతీ పరిధిలో అర్హులైన తుఫాన్ బాధితులకు పరిహారం అందించడంలో కూటమి నాయకులు వైఫల్యం చెందరిని సత్యనారాయణ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గెద్దాడ శ్రీనివాసరావు, పండు వెంకటేశ్వరరావు, బొంతు శ్రీను, మచ్చ రవితేజ, బూలపరుద్వి, చల్లగళ్ల దుర్గారావు, నెంబర్ వాకపల్లి దుర్గారావు, ఎలిపే జగన్నాథం, నాతి కోదండరాం బాలయ్య, ఇసుకపట్ల సింహాద్రి, దండువేణు, వార్డు మెంబర్ దాసరి అప్పన్న, వడ్డీ అంబేద్కర్, చీకురుమల్లి చిన్న, మోకా శ్రీను, జగడం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన ప్రీతమ నాయకుడు మన వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమానికి, మరి రచ్చబండ కార్యక్రమానికి ఈ రామాలయంపేట గ్రామస్తు గ్రామం నుంచి మేము మొదలుపెట్టాం. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండేలాగా పదిహేడు కాలేజీలు మరి మెడికల్ కాలేజీలు తీసుకురావటం జరిగింది. మరి పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఇప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు మనకు పెట్టారు. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు న్యూగా ఉన్న మరి సీఎం గారు మరి చంద్రబాబు గారు అది ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి దాని మీద అది కరెక్ట్ కాదు అది, ఎందుకంటే చాలా బాధాకర విషయం. మరి బడుగు బలహీన వర్గాలు మరి మెడికల్ కాలేజీలు అన్నది ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉండేది. ఇది మరి దీన్ని ఇలా చేయటం చాలా బాధాకరంగా ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మనమంతా కూడా కలిసి మనం విజయం చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఏ ఒక్కరికి కులానికో మతానికో సంబంధించింది కాదు. ఇది నిరుపేదలకి ఇది అందుబాటులో ఉండేలాగా మరి ఆయన చేసుకొచ్చిన కార్యం ఇది. ఇది చాలా మంచి కార్యం ఇది. మరి దీని గురించి మనం ప్రతి పౌరుడు కూడా మరి నడుము కట్టుకొని మనం పోరాడి మన హక్కులు మనం సంపాదించుకోవాలని మీరు ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను. దీనికి మీ మరి ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ఈ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉపాధ్యక్షుడిని నేను. నా పేరు నాథ్ సత్యనారాయణ. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలని ఆయన ఉండగా శాంక్షన్ చేయటం పదిహేడు మెడికల్ కాలేజీలు మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ మెడికల్ కాలేజీని ఇప్పుడు ప్రై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ పరంగా కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయనా కానీ చేస్తుంది. మరి దీన్ని నిరసిస్తూ దీన్ని ఎందుకంటే దీన్ని ఆపాలని చెప్పేసి మరి కోర్టు సంతకాలతో మరి గవర్నర్కి అందజేయాలన్న ఉద్దేశంతో మరి ఇది మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా పొన్నాడ సతీష్ గారు, మనం అలాగే మా జిల్లా అధ్యక్షులు మరి జగ్గారెడ్డి గారు ఆదేశాల మేరకు మరి ఈ ఈ ప్రోగ్రాం అన్నది ఇక ఈరోజు పల్లంకుర్రు రామాలయంపేట నుంచి మేము మొదలుపెట్టామండి కోర్టు సంతకాల సేకరణ కార్యక్రమం. ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలు, ఏ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏ కులంలో ఉన్న పేదోళ్ళందరికీ ఉపయోగపడేలాగా మెడికల్ కాలేజీలు. ఎందుకంటే మరి మెడికల్ కాలేజీలు ఉంటేనే పేద విద్యార్థులు చదువుకోవడం, డాక్టర్లు అవ్వాలన్నా నర్సులు అవ్వాలన్నా మరి అదే మా మరి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే కోట్లాది రూపాయలు ఇట్టి వీళ్ళు కొనుక్కున్నామని ఎక్కడ ఉండదు, ధనికులు అవుతారు తప్ప పేదోళ్ళు పేదోళ్ళగా నిలిచిపోతారు. ఎవరు కూడా డాక్టర్లు ఇంజనీర్లు ఏదో అవనాకు అవకాశం లేదు. అదేవిధంగా వైద్యం కూడా భవిష్యత్తులో ప్రైవేటు పరం అయిపోతే ఈ ఎవరు కూడా మరి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి తక్షణం ఇది ఆపాలని చెప్పేసి మేము ఈ కోర్టు సంతకాల సేకరణతో నిరసన తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ దీనికి ఉవ్వెత్తిన గ్రామ ప్రజలందరూ కూడా మరి పల్లంకూరు నుంచి కానీ గ్రామ ప్రజల నుంచి కానీ ఎక్కడ చూసినా కూడా రాష్ట్రం అంతా కూడా మరి స్వచ్ఛందంగా ఈ ఈ పరిపాలన మీద వ్యతిరేకత ఎంత ఉందన్నది మన అందరం మీ అందరం చూస్తున్నాం. దీన్ని ఇప్పటికైనా ఇదిగో మరి తుఫాను వచ్చింది. తుఫాన్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అమలాపురం వచ్చినప్పుడు కూడా మరి యాభై కేజీలు ఇసుక ఇరవై ఐదు కేజీలు అందరికీ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఒక్కరు కూడా ఇదిగో మరి పల్లంకూరులో మరి అక్కడ మెయిన్లో పన్నెండు పేర్లు ఏవో కనిపిస్తున్నాయి. పన్నెండు పేర్లు అన్నారు, అవి కూడా ఆ కాలనీలో ఉన్నది. అది చాలా దారుణం. అందరికీ రైస్ ఇచ్చి మరి ఆదుకోవాలా. ఎందుకంటే మరి కరోనా టైంలో కూడా మరి రెండు సార్లు మరి కరోనా నెలకు రెండు సార్లు ఇచ్చి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మరి అవి అన్ని పథకాలు కూడా నడిపించేవారు. అలాంటిది ఏమీ కూడా లేకుండా మరి ఉంది. దీన్ని మేము అందరం కూడా మేము నిరసిస్తున్నాం. దీనికి మరి భవిష్యత్తులో ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరంగా చేయకుండా ఆపాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము కూటమి ప్రభుత్వం కూడా కోరుతున్నాం. ఎందుకంటే మీ అందరం కూడా మరి ఇది భావితరాలకు ఉపయోగపడేలా చేయండి అని చెప్పేసి కోరుతూ మేము సంతకాల సేకరణలో మరి పల్లంకూరు నుంచి మేము ముందుంటామని చెప్పేసి మేము కోరుకుంటూ మా మా నాయకుడి ఆదేశాల మేరకు మేము శక్తివంతం లేకుండా మా కార్యకర్తలు మరి ఇటు గ్రామ సర్పంచ్ గారు అవనండి కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని మీ కార్యక్రమం నడుపుతున్నారు. కాబట్టి ఇది విజయంగా ఈ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ కూటమి ఇచ్చిన ప్రభుత్వం అమలు అన్ని అమలు చేయాలని మేము కోరుకుంటూ దీన్ని ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నిర్మిస్తున్నాం. నమస్కారం.